నమస్తే, welcome to RP7 TV news. మే నెల 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికలలో మైనార్టీ వర్గాలు ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని టీపీసీసీ మాజీ organising secretary, Telangana Christian council అధ్యక్షుడు ముల్కాల ప్రవీణ్ పిలుపునిచ్చారు. కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుతో కలిసి మల్కాల ప్రవీణ్, మనకొండూర్ మాజీ MLA Arepalli Mohan, SUDA chairman Surender Reddy, PCC secretary Rahmat Hussain, మాజీ municipal corporator Mallikarjuna Rajender, DCC minority cell chairman Mohammed తాజుద్దీన్లతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముల్కల ప్రవీణ్ మాట్లాడుతూ మణిపూర్ రాష్ట్రంలో మైనార్టీలను అక్కడ ఆర్ఎస్ఎస్ నాయకులు ఊచకోత కోస్తుంటే కేంద్రంలోని మోడీ సర్కార్ చూస్తూ ఎందుకు మౌనం దాల్చిందని ప్రశ్నించారు.
తాజుద్దీన్ గారు, అందరికీ నమస్కారాలు. వచ్చినటువంటి ప్రజానికానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఎన్నికలు మన కీలకమైన ఎన్నికలు. మరి భారతదేశంలో మరి ఎంతో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలతో కూడినటువంటి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము. మరి మీరు చూస్తూ ఉన్నారు. మరి మణిపూర్లో ఊచకోతలు కోస్తున్నటువంటి సందర్భాలు మీరు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరి సోదరులందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. మరొకసారి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చినట్లయితే మన పరిస్థితి ఏముంటుందో మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు పథకాలను ప్రవేశపెట్టారు. ఆ యొక్క పథకాలను మరి నెరవేర్చటం గాను మరి ఇక్కడికి మన అభ్యర్థి అయినటువంటి రాజేంద్రరావు గారు ఇక్కడ వచ్చారు. రేపు గెలిచినటువంటి పరిస్థితి అయితే మరి రేపు మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి మరి అంకిత భావం కలిగినటువంటి అభ్యర్థి. మరి కావున మరి జగపతిరావు గారు మరి మన పట్టణంలో మరి ఎమ్మెల్యేగా ఉండి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మరి అంతా మీకు తెలిసిన విషయమే. అట్లాంటి హృదయం కలిగినటువంటి మన అభ్యర్థి మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మీరంతా కూడా దయచేసి మీరు హస్తం పార్టీకి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై.